ప్రియమైన వార్లారా, చూడండి, ఎఫ్తా ప్రార్థనా మందిరము కొరకు మా సంఘ బిడ్డలు ఎంతో కష్టపడి పని చేస్తూ ఉన్నారు. ఎందుకంటే సంఘాన్ని కట్టడానికి మరి కూలివారిని కూడా పెట్టడానికి మా దగ్గర డబ్బులు లేవు. కాబట్టి మా సంఘ బిడ్డల విషయాన్ని తెలుసుకొని ముసలివారు, మధ్య వయసు వారు, పెద్దవారు, చూడండి ముసలమ్మ చూడు, అయినా సరే బాగోలేదు ఆవిడకి, పని చేయడానికి వచ్చింది. ఇగో గంగమ్మ అనేటటువంటి ఈవిడ చాలా భక్తి పరురాలు. మరి ఆమె కూడా ఎంతో కష్టపడి సంఘం కొరకు ప్రయాసపడుతుంది. చూడండి అక్కడ పనిచేస్తున్న వాళ్ళందరూ, ఆమె చూడండి, ఈమె నీలమ్మ, చాలామంది ముసలి వాళ్ళే. ఇగో అక్కడ నీళ్ళు తెస్తుంది చూడండి ఆవిడ, ఆవిడ పేరు అప్పమ్మ. ఇలా చాలామంది దేవుని కొరకు వారు బాగోలేకపోయినా వచ్చి పనిచేస్తున్నారు. ఈ మందిరం కట్టబడాలి, ఇక్కడ అనేక మంది దేవుని వాక్యాన్ని తెలుసుకొని ప్రభువుని నమ్ముకోవాలని. కాబట్టి మీ అందరికీ నేను విన్నపించుకుంటున్న విన్నపం ఏంటంటే, మీరు ప్రార్థించండి, త్వరగా ఈ మందిరం కట్టబడడానికి ప్రభు సహాయం చేయలాగును. అంత మాత్రమే కాకుండా దాతలు ఎవరైనా ముందుకొచ్చి మందిరానికి సహాయం చేయనట్లుగా కూడా ప్రార్థించండి. చాలా పేద సంఘం, ఇది ఒక విలేజ్ పరిచర్య, ఒక విలేజ్లో కట్టబడుతున్న మందిరం. మా యొక్క దేవుని బిడ్డలే వారు 5,000 10,000 ఇచ్చి ఇది కట్టడం జరిగి ఉంది. ఇంకా దీనికి చాలా అవసరాలు ఉన్నాయి. అవసరాలన్నీ దేవుని నామములో తీర్చబడి దేవుడే తన మందిరాన్ని తను కట్టించుకునేలాగును మీ అందరూ దయచేసి ప్రార్థించాలని ఈ ప్రార్థన విన్నపంతో దేవుని సేవకునిగా మీ షేక్ రఫీ మీ ముందుకు వస్తూ ఉన్నాను. ఈ నా మాటలు విని మరి మా యొక్క ప్రార్థనా మందిరం కోసం ప్రార్థించాలని మీ అందరికీ కూడా ప్రేమపూర్వకంగా తెలియచేస్తున్నాను. ఇది చాలా భారభరితమైనటువంటి మరి పని. ఈ రోజుల్లో మరి కట్టడం అంటే చాలా కష్టమైనటువంటి పరిస్థితి. అయినా దేవుని పనిలో మేము విశ్వాసంతో ముందుకు వచ్చాం. దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే చివరిలో మా QR code ఉంటుంది. దేవుని పనిలో మీ యొక్క పాలి భాగస్తులుగా ఉండాలని, దేవుని పనికి మీరు సహాయం చేయాలని దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే మీరు కూడా ఈ పనిలో సహాయం చేయొచ్చు. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను బహుగా దీవిస్తాడు. దేవుని మందిరం సకల జనులకు ప్రార్థనా మందిరం అని ప్రభువే చెప్పారు కాబట్టి ఆ మందిరం కొరకు మీరు కూడా సహాయం చేయగలరని మీకు ఈ ప్రేయర్ రిక్వెస్ట్ ఇస్తూ ఉన్నాను. ప్రతి ఒక్కరూ కూడా దీనిని గమనించవలసిందిగా మీ అందరికీ తెలియచేస్తూ, ప్రభు ఘనమైనటువంటి సేవలో మీరు కూడా పాలుభాగస్తులు కావాలని.